ఏదో ఒంటరితనం భరించలేనట్టుగా ఉంది. రాజొస్తే బావుండును. అభిమానవంతుడు. అంత అవమానం చేశాక ఎలా వస్తాడు? ఆదివారం వస్తే మరీ బోరు. అలా అనుకుంటుండగానే గోపాల్ దిగాడు. హల్లో శైలు. హల్లో గోపి ఆనందంగా ఎదురేగింది. తీరిక చిక్కిందా మహానుభావా? ఏడ్చినట్టుంది ప్రశ్న. ఈ ఊరొచ్చాక ఎన్నాళ్ళు ఎదురు చూసాం? ఒక్కసారి హైదరాబాద్ వచ్చావా? మీకు పట్నం నిండా డాక్టర్లు, ఇక్కడ నేనొక్కరితనే. ఉద్ధరించావు. శ్రీమతేది? రెండు గంటల ప్రయాణం కోసం ఆవిడ కూడా ఎందుకు? తల్లినవుతాననే గర్వం కాబోలు. ఆవిడ నా ముఖం చూస్తుందా? నేను చెప్పింది వింటుందా? కంగ్రాచులేషన్స్ చెప్పావు కావు. Thanks గర్వంగా నవ్వాడు. నువ్వు లేంది బ్రతకలేను అన్న గోపి కాలం తెచ్చిన మార్పు. అతను జీవితంలో రాజీ పడ్డాడు, అదే చాలు. కాఫీలయ్యాక తానొచ్చిన పని చెప్పాడు. ఆ పొలం కొనాలని నిశ్చయించుకున్నాను. రాజును పిలిపించిన తులసమ్మ పట్నం నుండి పొలం కొనడానికి డాక్టర్ బాబు వచ్చాడని చెప్పి రాజును పిలుచుకునిరా. అరగంటలో తులసమ్మ రాజుతో వచ్చింది. అతను ఇద్దరికీ నమస్కరించి నిల్చున్నాడు. కూర్చోరాజు, గోపి కుర్చీ చూపించాడు. పర్వాలేదు చెప్పండి. పొలం విషయంలో నేను నిర్ణయానికి వచ్చాను. రండి అతనితో మాట్లాడదాం. రెండో మాట లేదన్నట్టు ముందుకు సాగాడు. అన్నట్టు మరిచిపోయాను. వెనుతిరిగొచ్చి జేబులో డబ్బు తీసి బల్లపై పెట్టాడు. మీ పొలంలోని చింత చెట్టు లంబాడీలు తీసుకున్నారు. ఈరోజు వసూలైంది. గోపీతో సహా అతను వెళ్ళిపోతుంటే కళ్ళప్పగించి చూస్తుండిపోయాడు. రెండు గంటల తర్వాత గోపి ఉత్సాహంగా తిరిగి వచ్చాడు. రాజు దేవాంతకుడు శైలు. ఈ ఊరి జనంతో ఓ గాడ్ నేను బోల్తా పడుదును. రెండు మూడు వేల లాభం చేశాడు. అతని మాటలు విన్నట్లు లేదు. ఏంటా పరధ్యాస? ఏం లేదు గోపి, పిన్ని వెళ్ళిపోయిన దగ్గర నుండి బోరుగా ఉంది. వచ్చేవారం రారాదు? స్టేషన్కు నడవాలంటే భయం. వచ్చిన డబ్బంతా ఏం చేస్తున్నావు? ఓ కారు కొనరాదు? అదే ఆలోచిస్తున్నాను. అంతా కలిపి రెండు మూడు వేలుంటుందేమో అంది నిరాశగా. డబ్బును గురించి ఆలోచనొద్దు, మేం లేమా? రాజు రాలేదా? అతనికేదో పనుందంటూ దిగిపోయాడు. పల్లెల్లోని జనానికి అతనంటే చాలా గౌరవంలాగుందే. ఎందుకుండదు, రాత్రింబగళ్ళు వారి చుట్టే తిరుగుతాడు. తనదంటూ ఏం లేదు. నా కళ్ళు నన్ను మోసగించవు శైలు. ఈసారి వెళుతూనే తిరుపతికి ఉత్తరం రాస్తాను. ఇతను ఆలోచనలో పడిపోయాడు. పోనీలు గోపి, ఊరుకో మనిషి రాజులాంటి వారుండాలి. మనిషిని పోలిన మనిషి ఉండరేమిటి? బేష్ బావుంది. డాక్టరం లాంటి వారు ఒకరుండాలని అతను అంటాడు. చ ఊరుకో, అతనలా ఏమండు. నిజం, వచ్చేవారం నీ వాహనంతో వస్తాను. తర్వాత ప్రతివారం రాకపోతే నీ పని చెబుతాను. మామూలు కారు చూడు గోపి, జీవితాంతం నీకు అప్పు తీర్చేలా చేయకు.
అప్పుడే డబ్బంటే అంత తాపత్రయం? వెక్కిరించాడు. శైలు, ఓ మాట చెబితే వింటావా? ఏం మాటది? మన స్నేహ బృందంలో ఎందరో నీవంటే ఇష్టపడతారు. నీ ఇష్టం చెబితే నేను మాట్లాడతాను. నన్ను కనీసం ఓ అన్నలా శ్రేయోభిలాషిలా భావించలేవా? గోపి, ఆమె కళ్ళు అశ్రుపూరితమయ్యాయి. నాకు గర్వంగా ఉంది గోపి. నేనంటే ఇష్టపడేవారున్నారని నాకు తెలుసు. నేను ఎన్నుకున్న జీవితం అంటే ఇష్టపడేవారుండరు. నేను ప్రయత్నిస్తే నా మనసుకు నచ్చిన వ్యక్తి తటస్థపడగానే నీకు చెబుతాను. మంచిది, తొందరగా కానీ. ఈ ఊరి వాతావరణంలో స్త్రీ ఒంటరిగా ఉండడం మంచిది కాదు. అతను జీపులో వెళ్ళిపోయాడు. రెండుసార్లు రాజు కోసం కబురు చేస్తే అతను లేడనో చాలా పనిలో ఉన్నాడనో వార్త మోసుకునొచ్చింది తులసమ్మ. మనిషికి స్నేహభావం, శాంతంతో పాటు మోతాదుకు మించిన కోపం, అభిమానం ఉన్నాయి అనుకుంది. ఎందుకో ఒక్కసారి అతన్ని చూసి తన తొందరపాటుకు క్షమార్పణ చెప్పుకోవాలనిపించింది. నాలుగు రోజులు ద్వైతీభావాలతో సతమతమయ్యి ఐదో రోజున వెంకయ్య గారింటికి బయలుదేరింది. అతను చాలా తొందరలో ఉన్నట్టు అటు ఇటు తిరుగుతున్నాడు. శైలజను చూస్తూనే నవ్వాడు. రామ్మా, కొంచెం ఇదేంటో చూడు. ఈ పిల్లవాడికి ఇప్పుడే జ్వరం రావాలా? కాగితాలు ముందు పెట్టాడు. ఎవరికి జ్వరం వచ్చింది బాబాయ్? మందుకు నీ దగ్గరికి రాలేదా? రాజుకమ్మా. అలా చూస్తావేం? రెండు రోజుల నుండి పనిలోకి రాలేదు. ఈ సాయంత్రం వెళ్ళి చూస్తాను. ఆమె మిగిలిన విషయాలు వినడం లేదు. మందు ఎక్కడ పుచ్చుకున్నాడు? తులసమ్మ చెప్పలేదేం? ఇదెక్కడిదో అర్జెంటా? అవునండి, మీరు భూములు తాకట్టు పెట్టి బ్యాంకులో తీసుకున్న డబ్బు తాలూకా వడ్డీ పెరుగుతుంది కట్టమని. ఇంగ్లీష్లో ఏడుస్తారు, తెలిసి చస్తుందా? మీ గుమస్తాకు మాత్రం తెలిసిందా? రాజు ఏదో తనకొచ్చిన ఏబీసీడీలతో లాక్కొస్తున్నాడు తల్లి, తెలివైన పిల్లాడు. మీ సిటీలోని ఇంటికి ట్యాక్స్ పెరిగిందట, ఎంత పెరిగిందో వివరాలున్నాయి చదివి చెప్పింది. అంతా ఖర్చు పద్ధతే విసుక్కున్నాడు. మరి నేనొస్తాను. కూర్చో, ఆసుపత్రికి నాలుగు గంటల తర్వాత కదా వెళ్ళేది. నాకు వేరే పనుందండి. త్వరగా ఇల్లు చేరింది. తులసమ్మను పిలిచింది. రాజుకు జ్వరంగా ఉందా? అవునమ్మా. నాతో చెప్పలేదేం? మాట్లాడమే, మరిచిపోయావా? లేదమ్మా, రాజుబాబు వద్దన్నాడు. తనే ఏవో మాత్రలు తెచ్చుకున్నాడు. ఆయన వద్దంటే ఊరుకుంటావా? పద, అతన్ని చూడాలి. బ్యాగు సర్దుకుని తయారైంది. అమ్మా, నేను బయటనే ఉంటాను. మీకు నేను చెప్పలేదని చెప్పండి. భయంగా చూసింది. ఇతను వీళ్లను తన చెప్పు చేతుల్లో ఉంచుకున్నాడు అని విసుక్కుంది. అతను మూలుగుతూ మంచంలో దొర్లుతున్నాడు. అతని కాళ్ల దగ్గర కూర్చుని చుమ్కీ కాళ్ళు పడుతోంది. ఆ పిల్ల శైలజను చూస్తూనే లేచి కూర్చుంది. రండమ్మా, ఈ పూట అసలు కన్ను తెరవలేదు. నేనొచ్చి గంటయింది, కన్ను తెరవలేదు. శైలజకెందుకో అసంతృప్తిగా ఉంది. తల దగ్గర బల్లపై టాబ్లెట్లున్నాయి. అవి చూసింది. అవి జ్వరానికి మంచివే. అతను అలికిడి విని బలవంతంగా కళ్ళు విప్పాడు. అతను శైలజను చూసి నమ్మలేనట్టు కళ్ళు తాటించాడు. ఆమె మరేం మాట్లాడక ఇంజెక్షన్ ఇచ్చింది.
చుమ్కీ, వేడి పాలివ్వు. మందు ఆసుపత్రికొచ్చి తీసుకురా. మరేం మాట్లాడక చరచరా బయటికి వచ్చింది. ఆ రోజంతా అసంతృప్తిగా గడిచింది. మాటిమాటికి మంచంలో పడుకున్న రాజు, అతని కాళ్ళ దగ్గర కూర్చున్న చుమ్కీ గుర్తుకొచ్చారు. తనెందుకింతగా అతని వైపు ఆకర్షింపబడుతోంది? తామిద్దరి వివాహం అసంభవం అని తెలిసి కూడా తను ముందంజ వేస్తే సంభవం అవ్వచ్చు. కానీ లోకం సంఘం హర్షిస్తుందా? డాక్టర్, నర్సు వచ్చింది. ఎవరో ఇల్లాలు నాటుమందు తింది గర్భస్రావం కోసం. చాలా సీరియస్గా ఉంది. ఆ స్త్రీని ప్రాణంతో రక్షించేసరికి అర్ధరాత్రి అయింది. ఆసుపత్రి వాచ్మెన్ ఇద్దరు స్త్రీలను ఇళ్లవద్ద దింపాడు. ఇదే మొదటిసారి ఆమె ఊరికొచ్చింది లగాయితూ ఏనాడు ఒంటరిగా నడవలేదు. విసుగు లేకుండా కబుర్లు చెబుతూ రాజు తోడొచ్చేవాడు. మర్నాడు రోజు కంటే ముందుగా తయారై రాజును చూడ్డానికి వెళ్ళింది. అతను మంచి నిద్రలో ఉన్నాడు. గదంతా శుభ్రంగా ఉంది. చుమ్కీ పని అని తెలిసిపోయింది. మంచం పొడవు తక్కువైంది కాబోలు కాళ్ళు రెండు బయటున్నాయి. నెమ్మదిగా స్టూలు అతని కాళ్ళ కిందకు జరిపింది. దగ్గరగా ఉన్న పుస్తకాల షెల్ఫ్ దగ్గరకు నడిచింది. రెండు పుస్తకాలు చేతిలోకి తీసుకుని చూసింది. మాలపల్లి, మ్యాక్సిమం గోరికి రాసిన పుస్తకాలకు అనువాదాలున్నాయి. పుస్తకాల మధ్య నుండి అతను గీసిన చిత్రం జారిపడింది. పరీక్షగా చూసి ఉలిక్కి పడింది. తలంటుకున్న యువతి తలార్చుకుంటోంది. తనే నెల రోజులనాడు అలాగే వరండాలో నిల్చుని అతనితో మాట్లాడింది. ఆనాటి రూపు ముద్రితమైంది. కింద రాసిన వాక్యం చూసి మరీ ఆశ్చర్యపోయింది. అపురూప సౌందర్యం, అందని ఆనందం. అతను కదిలేసరికి ఇటు తిరిగి కూర్చుంది. రాజు, ఆ మీరా, మళ్ళీ శ్రమ తీసుకున్నారు. లేవబోయాడు. పర్వాలేదు, పడుకో. తను స్టూలు లాక్కుని దగ్గరగా కూర్చుంది. ఎలా ఉంది? మీ దయవల్ల రాత్రే పూర్తిగా జ్వరం తగ్గింది. నీరసంగా ఉంది. పోనీ నా వల్ల మాత్రం ఉపకారం జరిగింది. ఏం అలా అంటున్నారు? ఇంత జ్వరంగా ఉంటే నాకు కబురు చేశావా? ఇంకొక రోజు చూసి ఎలాగూ వచ్చేవాణ్ణే. చెప్పకు కబుర్లు, నాతో చెప్పొద్దని తులసమ్మను కట్టడి చేయలేదా? అంది నిష్ఠూరంగా. అలా చెప్పిందా? ఆమె చెప్పాలా? నాకు తెలీదు. నువ్వంటే ప్రాణం పెట్టే తులసమ్మ నీకెంత జ్వరంగా ఉంటే నోరు మూసుకుని కూర్చుంటుందా? నిలదీసింది. అతను మాట్లాడలేదు. రాజు, నాకు తెలుసు నీకు నాపై కోపం వచ్చిందని. స్నేహితుల మధ్య క్షమార్పణకు చోటులేదు. నన్ను క్షమించు రాజు. నేను చాలా సంకుచితంగా ఆలోచించాను. పర్వాలేదులేండి, నాపై కోపం తెచ్చుకుని అలక సాగించేవారున్నారంటే చాలా ఆనందంగా ఉంది అన్నాడు హృదయపూర్వకంగా నవ్వుతూ. కోపం పోయినట్టేనా? బ్రతికాం అంది తను నవ్వుతూ. చుమ్కీ పరుగులు తీస్తూ వచ్చింది. డాక్టరమ్మను చూడగానే దాని కళ్ళు మిలమిలా మెరిశాయి. వచ్చారా తల్లి? రాజాబాబు ఏమిచ్చినా తాగడం లేదు. నువ్వు తీసుకురా, నేను తాగిస్తాను. చుమ్కీ పాలు వెచ్చబెట్టి తెచ్చింది. శైలజిచ్చిన కప్పును ప్రసాదంలా తీసుకుని తాగేశాడు. చుమ్కీ అందించిన టవల్తో ముఖానికి పట్టిన చెమట తుడుచుకున్నాడు.
చుమ్కీ బయట ఎవరితోనో అరుస్తోంది. మీరొచ్చారని మాట్లాడిస్తారు. ఈ పూటే జర బాగుంది. ఏంటని పెద్దతనం? బయట వారిని పంపించేసింది. మీరు ఆసుపత్రికి వెళ్ళండి. నేనుంటే ఇబ్బందిగా ఉందా? మీ సమక్షంలో ఎలా ఉందో చెబితే చెంప పగులుతుంది. పగలగొట్టంలే, నిజం చెప్పు. వద్దులేండి, మీ చెంపదెబ్బ తినడానికి బలం పుంజుకున్నాక చెబుతాను. రాజు, నిజం చెప్పు, నీది ఏ ఊరు? ఈ ఊరు మాత్రం కాదు. మొండి మాటలు కాదు. అతని ముఖం గంభీరంగా మారి ఎర్రగా తయారైంది. అది చూసి శైలజ నొచ్చుకుంది. ఇలాంటి సమయంలో టాపిక్ ఎత్తానే అని వెంటనే లేచింది. చుమ్కీ జాగ్రత్త. వెనుతిరిగి చూడకుండా వెళ్ళిపోయింది. సాయంత్రానికల్లా నూట నాలుగు డిగ్రీల జ్వరం వచ్చింది రాజుకు. తులసమ్మ మాటలకు కంగారుగా వెళ్ళింది. మళ్ళీ ఎప్పుడూ అతని ఊరు విషయాలు కదపకూడదని లెంపలు వేసుకుంది. అతనికి నార్మల్కొచ్చే వరకు అక్కడికి రోజూ వెళ్ళేది. ఆ రోజు రాజుకు పూర్తిగా తగ్గిపోయిందని ఆసుపత్రిలో పనిచూసుకుంటోంది. డాక్టర్ గారు తలెత్తి చూసింది. ఓ యువకుడు నిలబడున్నాడు. అతను కొత్తవాళ్లా కనిపించాడు. ఎవరండి మీరు? నా పేరు శంకరవండి. నా భార్యకు చాలా సుస్థిగా ఉంది, నడవలేని స్థితిలో ఉంది. ఒకసారి వస్తారా? మీది ఈ ఊరేనా? కాదండి, నేను విఎల్డబ్ల్యూను. పక్క పల్లెలో కాపురం ఉండేవారం. నా భార్య అనారోగ్యం వల్ల ఈ ఊళ్ళో కాపురం పెట్టాను. సైకిల్పై వెళతాను. నర్స్, నేను అరగంటలో వస్తాను. చుమ్కీ వస్తే ఆ టానిక్ సీసా ఇచ్చేయ్. Yes doctor. అతని వెనక నడిచింది. రెండు గదులు అద్దెకు తీసుకున్నాడు. ముగ్గురు పిల్లలు ఆడుతున్నారు. ఆవిడ ఏదో నాటుమందు తింది. ప్రతి ఊళ్ళో కుటుంబ నియంత్రణ సెంటర్ ఉంది కదా, ప్రతి గురువారం డాక్టర్ వస్తాడు, అక్కడికి ఎందుకు వెళ్ళరు? తీక్షణంగా అడిగింది. దానికి తగని సిగ్గండి. ఏడిచినట్టే ఉంది. సిగ్గంటూ ప్రాణాల మీదకు తెచ్చుకుంటారా? తను వచ్చినాటి నుండి చూస్తోంది. నూటికి పది కేసులు ఇలాంటివే. ప్రభుత్వం స్త్రీలకు పురుషులకు ప్రత్యేకమైన ఏర్పాటు చేశాక కూడా అలాంటి తప్పుదారులు పడతారు. మూర్ఖులా తెలిసినవారా? కోపంగా ఆమెను పరీక్ష చేసి ఆసుపత్రిలో చేర్చమంది. ఆవిడ కోలుకునేసరికి నెల రోజులు పట్టింది. నెల రోజుల్లో శంకరంతో అతని పిల్లలతో బాగా చనువు ఏర్పడింది. అప్పుడప్పుడు పిల్లల్ని తీసుకురండి అంది. తప్పకుండా వస్తాం అన్నాడే కాని అక్కడి నుండి కదలలేదు. అతనేదో సందేహించాడు చెప్పడానికి. శైలజ అడిగింది. ఈ టానిక్కులకి డబ్బు లేదండి. ఒక పది రూపాయలిస్తే మళ్ళీ జీతాలందగానే పువ్వుల్లో పెట్టి తెచ్చిస్తాను. ఈ మాత్రానికి అంత సందేహిస్తారేం? పర్సు తీసి పది రూపాయలు అతని చేతిలో పెట్టింది. Thanks, మీ మేలు మరిచిపోలేనండి. నాకు ఈ ఊళ్ళో ఎవరూ తెలియదు మొహమాటంగా అన్నాడు. ఆవిడ కొన్నాళ్ళు నేలపై పడుకోవడం మంచిది కాదు. నాకు తెలుసు. నువ్వు ఇప్పట్లో మంచం కొనలేవు. మా ఇంట్లో చాలా పడున్నాయి. సాయంత్రం వచ్చి తీసుకో. అలాగేనండి. కృతజ్ఞతాపూర్వకంగా చూసి వెళ్ళిపోయాడు. శంకరం కుటుంబంతో రాను రాను సన్నిహితురాలైంది. పసిపిల్లలను చూస్తూ తనను తాను మరిచిపోయేది. అతను కూడా సంకోచం లేక శైలజకు ఏం కావాలని అడిగేవాడు. జయమ్మ తిరిగి రావడంతో వారు మరింత దగ్గరయ్యారు.
మాతృత్వానికి నోచుకోనేలేదు. అందుకే పసివారి ఆటపాటలంటే ఆమెకెంతో ఇష్టం. గోపాల్ తన పొలం పనులు చూసుకోవడానికి వారం విడిచి వారం వస్తున్నాడు. అతను శైలజ కోసం ఫియట్ సెకండ్ హ్యాండ్ కారు ఎనిమిది వేలు పెట్టి కొన్నాడు. అతను వచ్చినప్పుడు నేర్పిస్తున్నాడు. అవసరమైనప్పుడు రాజు నడిపిస్తున్నాడు. శైలజ ఆసుపత్రి నుండి వచ్చి భోజనం చేస్తుండగా రాజు వచ్చాడు. చేతిలో పూలు, పళ్ళు, మిఠాయిలు ఉన్నాయి. రారాజు, ఏంటి విశేషం? ఊహించండి చూద్దాం. నాకు జ్ఞాపకం రావడం లేదు అంది శైలజ చెంప గీసుకుంటూ. జయం వచ్చింది. నువ్వు భోంచే రాజు. నేను ఇంటి దగ్గర చేసొచ్చానండి. వెంకయ్య గారింట్లో కాదు కదా, పెట్టు పిన్ని. నాకేం అజీర్ణమైతే డాక్టర్ దగ్గరే ఉన్నారు. నవ్వుతూ కూర్చున్నాడు. మన దేశంలో అందుకే ఆహార సమస్య. బాబాబు, నీకు పుణ్యం ఉంటుంది. దేశంలోని సమస్యలు వదిలే. నోరు విప్పితే మా అమ్మాయి అదే మాట. జయం అడ్డుకుంది. ఇంతకీ ఎక్కడైనా సంబంధం కుదిరిందా? ఈ కానుకలన్నీ ఏంటి? డాక్టర్ గారు, సంబంధం కాదు, వివాహం కూడా అయింది. అయితే అందరి ముందు బయట పెట్టలేని పరిస్థితి అన్నాడు గంభీరంగా. శైలజ ముఖం అదోలా అయింది. నీ జీవితంలో అన్నీ రహస్యాలే. నీకు చాలా పొగర్రాజు. అందరి సమస్యలు వాళ్లను మంచి మాటలతో కక్కిస్తావు. నీ విషయంలో సూదిమోనంత సందివ్వవు. భోజనం చేసేటప్పుడు కక్కులు పొక్కులు ఎందుకు? మీరు విశేషమేంటో చెప్పుకోనేలేదు. తెలీదు, ఇక చెప్పు. మీరు ఈ ఊళ్ళో అడుగుపెట్టి సరిగ్గా సంవత్సరం ఈనాటికి. నిజమా? అవును, నేను మరిచిపోయాను అంది. ఎంత తొందరగా రోజులు గడుస్తున్నాయి ఆశ్చర్యంగా చూసింది. ఈ ఊర్లో ఈ సంవత్సరం ఎన్నో మార్పులొచ్చాయి. విద్యాధికులు చట్టాలు పట్టుకుని పోకులాడకపోతే మన దేశం ఎప్పుడో బాగుపడేది. ఒకసారి మనిషి కృత్రిమ వాతావరణానికి అలవాటు పడ్డాక దాన్ని వదిలించుకోవడం కష్టం రాజు. అవును, గోపాల్ గారి పరిస్థితి చూస్తే నవ్వొస్తోంది. అతను ఏదో తప్పించుకోలేని పరిస్థితుల వల్ల వస్తున్నట్టు అనిపిస్తోంది. ఏమై ఉంటుంది? కలవరపాటుగా అడిగింది. అతను జవాబు చెప్పక ఒకసారి ఆమెను చూసి తల వంచుకుని చారులో జీలకర్ర తీసేశాడు. రాజు, రేపు గోపి స్నేహితులందరికీ చిన్న పార్టీ ఏదో ఇస్తున్నాడు. అతనికి కొడుకు పుట్టాడుగా, మనల్ని కూడా రమ్మన్నాడు. నాకు చెప్పలేదు. మరి నేను ఒంటరిగా ఎలా వెళ్ళను రాజు? వెంకయ్య గారి డ్రైవర్ని పిలుస్తాను. ఆయనకు అవసరమైతే నేనున్నాను. వెంకయ్య గారి వెంట వెళ్ళడానికి అభ్యంతరం లేదు, నాతో రావడానికి అభిమానం. అవును, ఒక ఆడదాని కారు డ్రైవ్ చేయడం అవమానం కదూ అంది నిష్ఠూరంగా. అతను నవ్వాడు. మీకు తెలుసు అలాంటివి నాకు దూరమని. నిష్ఠూరం వేయడానికి అంటున్నారు. ప్లీజ్ తొందరగా తిరిగొద్దాం. ఈ సంవత్సరం నుండి ఎక్కడికి వెళ్ళలేదు. నాకు నాగరికులున్న చోట, నలుగురు ఉన్న చోట ఊపిరి సలపదు డాక్టర్ గారు. మీ లంబాడిగూడెంలో ఇద్దరే మనుషులున్నారా? వాళ్ళు అమాయకులు, మనసులో ఉన్న విషయం పైకి చెబుతారు. వాళ్ళ జీవితాలు స్వచ్ఛమైనవి. నిజం రాజు, స్వార్థం అన్యాయం వారికి తెలీదు. జయమ్మ కూడా సమర్థించింది. సరే బాబు, మా ఫ్రెండ్స్ అంతా చెడ్డవారు కాదు. వారి వైపు నుండి నీకెలాంటి బాధ కలగదని మాటిస్తున్నాను. అవును రాజు, నువ్వు వెళితే నాకు నిశ్చింత. జయమ్మ కూడా సమర్థించింది. మీరు ఆజ్ఞాపించాక తప్పుతుందా? నవ్వుతూ లేచాడు.
ఆదివారం అతను వెంకయ్య గారికి చెప్పొచ్చేశాడు. ఇద్దరూ బయలుదేరారు. అతను కారు కొద్ది దూరం వెళ్ళాక ఇటు తిరిగాడు. ఒక మాట, ఏమనుకోరుగా? లేదు. నన్ను మీ పార్టీలకు రమ్మని బలవంతం చేయకండి ప్లీజ్. అతను అడిగే తీరు చూస్తే కాదని అనలేకపోయింది. మరెక్కడుంటావు? మిమ్మల్ని వదిలి అక్కడక్కడా తిరిగి మళ్ళీ మీరు రమ్మన్న టైంకి వస్తాను. సరే, కాదంటే నువ్వు బాధపడతావు. గోపాల్ ఇంటి ముందు ఆమెను వదిలి కారు వెనక్కి తిప్పాడు. Wish you happy time. Car దుమ్ము రేపుకుంటూ వెళ్ళిపోయింది. అర్థం కాని మనిషి అనుకుంది. ఏమోయ్, ఎన్నాళ్ళకొచ్చి అలా ఏదో పోగొట్టుకున్నట్టు నిల్చున్నావు? శ్రీకళ పరుగునొచ్చి కౌగిలించుకుంది. ఎలా ఉన్నావు శ్రీ? చూడు ఇలా ఉన్నాను. వనజ, లక్ష్మి, గోపి ఎవరొచ్చారో చూడండి అరిచింది శ్రీకళ. అందరూ గలగలమంటూ వచ్చారు. సంవత్సరానికా దర్శనం? జగన్ అడిగాడు. ఏమే, నా పేరు గుర్తుందా? లక్ష్మిని. నిన్నెలా మర్చిపోతానే చొప్పనాతి. లక్ష్మి చేయి పట్టుకుంది. శైలజ కంఠం వృద్ధమైంది. ఆమె కళ్ళు నిండుకున్నాయి. గోపి ముఖంలో ఇప్పుడు దిగులు తీరింది. నువ్వు రావేమో అని ఒకటి ఇదయ్యాడు. రమణ ఉడికించాడు. బాబు శైలజ పెట్టిన దీపం. వాడిని చూడ్డానికొస్తుందని, తప్పక ఆశీస్సులు తెస్తుందని తెలుసు అన్నాడు గోపి. నా కోసం ఇందరు ఆప్తులున్నారంటే ఎంత గర్వంగా ఉందో. పదండి పసివాణ్ణి చూద్దాం. అందరూ లోపలికి వెళ్ళి గోపి భార్య గదిలోకి వెళ్లారు. ఆమె చిరునవ్వుతో కొడుకును శైలజకిచ్చింది. కాసేపు కబుర్లయ్యాక అందరూ పార్టీ అరేంజ్మెంట్లకే వెళ్లారు. ఈ ఆనందం నాకు ప్రసాదించిన మీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియడం లేదు. మిస్సెస్ గోపి శైలజ భుజంపై చేయి వేసింది. ఏం గోపి, రహస్యాలన్నీ మీ ఆవిడకు చేరవేశావా? నువ్వు కదూ పాలు నీళ్లలా కలిసి ఉండమని చెప్పింది. మనగాడివేలే. ఇంతకీ తిరుపతి ఉత్తరం రాశావా? రాశాను. వాళ్ళు వాళ్ళ స్వంత ఊరు వెళ్ళిపోయారట, మేడ అమ్మేశారట. అది కొన్నతను రాశాడు. అలాగా అంది నిరాశగా. తను వచ్చింది ఈరోజు ముఖ్యంగా ఆ విషయం తెలుసుకోవడానికే. శైలజ, ఇతను నా మేనమామ కొడుకు ప్రసాద్, మొన్ననే అమెరికా నుండి వచ్చాడు. నమస్తే చేతులు జోడించింది. కాసేపు కబుర్లు చెప్పుకున్నారు. అతను వెళ్ళి సరదాగా అందర్నీ మాట్లాడిస్తున్నాడు. ప్రసాద్ ఎలా ఉన్నాడు శైలు? పెళ్ళిళ్ళ పేరైవయ్యావా? మరేం చేయను, నీపై నాకున్న అభిమానంలో నీకు నాపై నూరు వంతైనా లేదు. ఉందని నిరూపించుకోవడానికి మరో అమ్మాయిని చూడనేమిటి అంది నవ్వుతూ. మిస్సెస్ గోపి శృతి కలిపింది. గోపి, నాకిష్టమైన నాడు వరుణ్ణి తీసుకుని ఆశీర్వదించుకుని వస్తాను, పద హాల్లోకి. అందరూ హాల్లోకి వెళ్లారు. రాత్రి పది దాటింది. ఒక్కొక్కరే అతిథులు వెళ్ళిపోసాగారు. శైలజకు చాలా ఆరాటంగా ఉంది, రాజు ఎందుకు రాలేదా అని. అందరూ వెళ్ళిపోయారు. గోపి తనే మిగిలారు. ఆలస్యం బాగా అయింది. ఏమైందో రాజుకు? అడుగో. రాజు కారు తెచ్చాపాడు. గోపి అతన్ని పరీక్షగా చూస్తుండిపోయాడు.
రాజు అనుమానించింది నిజమే. మాట వరసకైనా రమ్మనండేం గోపి అనుకుంది శైలజ. డాక్టర్ గారు, మీరు పసిపిల్లవాడికి తెచ్చిన గిఫ్ట్ మరిచిపోయారు. కారులోంచి చక్కగా ప్యాక్ చేసిన పొట్లం తీసిచ్చాడు. శైలజ అయోమయంగా చూసింది. తీసుకెళ్ళిచ్చిరండి, తర్వాత వివరాలు చెబుతాను నెమ్మదిగా గొణిగాడు. ప్యాకెట్ అందుకుంది. అందరూ మొదట పిల్లవాణ్ణి చూడ్డానికి వచ్చినప్పుడే ఇచ్చుంటారు. తనకు ఆ విషయం తట్టనేలేదు. గోపి భార్య ఏమనుకుందో. గోపికి తన నేచర్ తెలుసు. గబగబా ప్యాకెట్ పట్టుకుని లోపలికి వెళ్ళింది. అవి గోపి భార్యకిచ్చి తన మతిమరుపుకు క్షమార్పణ కోరింది. చూడు శైలు, రాజు ఇంట్లోకి రమ్మంటే ఎంత గీరపోతున్నాడో అన్నాడు గోపి. అతని వెనకాలే రాజొచ్చాడు. పిల్లవాడి బుగ్గమీటి ఇరవై రూపాయలు చేతిలో పెట్టాడు. ఏంటి నీకేమైనా పిచ్చా? అదేం లేదు, పసివాణ్ణి చూడ్డానికే ఉత్త చేతులతో రారండి. మీరు నిరాకరిస్తే నా మనసు కష్టపడుతుంది. మా శైలజకు ఇలాంటి వారే స్నేహితులుగా దొరుకుతారు. కర్మ, భోంచేద్దాంరా. గోపి టేబుల్ దగ్గరకు నడిచాడు. భోంచేసి బయలుదేరేసరికి పదకొండయింది. అతను వెనక తలుపు తీసి పట్టుకుంటే ముందు కూర్చుంది. రాజు, ఎక్కడదా ప్యాకెట్టు? నేనే కొన్నాను, నాకు తెలుసు. ఇలాంటి విషయాల్లో మీరు అమాయకులని, అందుకే నేనే కొని తెచ్చాను. సారీ. నేనే నీకు ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎంతయింది? బిల్లు విషయం ఏం చింతించకండి, ఇంటికి వెళ్ళి వసూలు చేసుకుంటాను. బేబీ బ్లాంకెట్టు, దోమతెర, బెడ్షీట్లు ఉన్నాయి అందులో. అతను చెబుతూ ముందుకు చూస్తున్నాడు. అతన్నే పరీక్షగా చూసింది. రాజు, చెప్పండి. జీవిత బాట కూడా ఇలా జంటగా దాటేద్దాం. ఏంటి? అతను కారు ఆపాడు. అర్థం కాలేదా? దగ్గరగా జరిగి అతని భుజంపై తల ఆంచింది. జీవితాంతం నా జీవిత రథానికి డ్రైవర్గా ఉండమంటున్నాను. డాక్టర్ గారు. కాదు, శైల. మీకు పార్టీలో తాగించలేదు కదా అన్నాడు విసుగ్గా. లేదు రాజు, నీ మంచితనం అనే మధువును తాగాను. నాకు అమ్మ నాన్న ఎవరూ లేరు, తోబుట్టువులు లేరు. ఆమె కళ్ళు నిండుకున్నాయి. అందరి అనురాగం ఆప్యాయత నీలో చూశాను. ఆమె వెచ్చని కన్నీరు అతని షర్టు తడిపేసింది. చచ్చ, ఇదేంటి? అతను ఆమె తలను చేతులతో పైకెత్తి తన రుమాలతో కళ్ళు ఒత్తాడు. మీరు మొదట ఈ ఆవేశం మాని మాట్లాడండి. ఆవేశం కాదు రాజు, ఆరు నెలల నుండి ఆలోచించి ఆలోచించి చేసుకున్న నిర్ణయం ఇది. నిన్ను ఎవరైనా మరో దృష్టితో చూసినా సహించలేకపోయేదాన్ని. మీరొక్కసారి మన అంతస్తులు ఆలోచించారా? నాకేముంది? నాకు కావలసిన మంచి హృదయం ఉంది. అంతస్తులంటావు, అవేంటో నాకు అసలు తెలీదు. మిమ్మల్ని భరించే శక్తి కూడా ఉండద్దా? మీరు విద్యాధికులు. నా దృష్టిలో డిగ్రీలు విద్య కాదు రాజు. మంచి చెడు అర్థం చేసుకునే సహృదయం, సంస్కారమే విద్య. మరి లోకం దృష్టిలో మనం ఎంత మనుషులం? లోకం లోకం, దాంతో పనిలేదు. మీకు లోకంతో పని లేకపోయినా లోకానికి మీతో పనుంది.
రేపు ఇందరనే మాటలు భరించలేని నాడు జీవితాలు నరకప్రాయమే అవుతాయి. నా వైపు నుండి ఎలాంటి అవకాశమూ ఆస్కారం కలగనివ్వను. నాకిష్టం లేకపోతే? శైలజ హృదయపూర్వకంగా విజయసూచకంగా నవ్వింది. అతని ముఖం తన వైపు తిప్పుకుంది. ఏది నా కళ్ళలోకి చూసి చెప్పు. నేనంటే ఇష్టం లేదా? ఇంత మొహమాట పెడితే ఎలా? అందుకోలేని అందం అంటే మొహమాట పెట్టడమే అంది కొంటిగా నవ్వుతూ. పట్టుబడ్డ దొంగలా చూశాడు. ఏం అలా చూస్తావు? ఇది సంభవమేనా? అబ్బా, చంద్రుడిపైకి పోవడం మార్సు మీద దిగడం కంటే అసంభవమా? రాజు, ఎంఏ చదివిన పురుషుడు చదువురాని అమ్మాయిని చేసుకుంటాడు. వారి కాపురం నరకప్రాయమా? అది కాదు డాక్టర్ గారు, నీకు మొదటి నుండి పొగర్లే. చటుక్కున ఆమె నోరు చేత్తో మూశాడు. ఇక మిగిలినవి ఏమైనా ఉంటే ఊరు చేరాక మాట్లాడుకుందాం. కారు క్షేమంగా ఇల్లు చేరాలి. ఆమెను సీట్లోకి సరిగ్గా తోసి కారు స్టార్ట్ చేశాడు. ఇదిగో రాజు, చెప్పానుగా దారిలో మాటలొద్దని. అప్పుడే అధికారం పెద్ద బడాయి. బయటకు చూస్తూ కూర్చుంది. కొన్ని నిమిషాలు నిశ్శబ్దంగా గడిచాయి. నేను ఎవరో నా కులగోత్రాలేంటో అక్కర్లేద్దా? దారిలో మాటలొద్దు అంది విసుగ్గా. అతను నవ్వేశాడు. ఓరగా చూశాడు. నవ్వండి, అంతలా నవ్వును అదింపెట్టద్దు, ఆరోగ్యానికి మంచిది కాదు. అండీ గిండి ఇక నుండి దాచిపెట్టు. చిత్తం అన్నాడు తమాషాగా నవ్వుతూ. కారు ఇల్లు సమీపించింది. పిన్ని ఎదురు చూస్తుందిలా ఉంది. వరండాలోనే ఉంది. ఆలస్యమైంది కదూ. నా కోరిక అంగీకరించినట్టేనా రాజు? పిన్నితో చెప్పాక ఆవిడ అంగీకరిస్తే. రాజు తీవ్రంగా అంది. నేను పసిపిల్లను కాను. పెద్ద మనుషుల లక్షణాలు నాకేం కనిపించడం లేదు. కారాపి దిగి గేటు తీసి లోపలికి తీసుకువెళ్ళాడు. కారు చెడిపోయిందా ఏమైందో అని చాలా ఆదుర్దాపడ్డాను. జయమ్మ ఎదురొచ్చింది. చాలా రోజులు కలిసామా, వాళ్ళెవరూ వదలలేదు పిన్ని. గోపి భార్య పిల్లాడు బావున్నారా? కారు గ్యారేజీలో పెట్టి తాళం చెవులు తెచ్చిచ్చాడు. ఇక వెళతానండి. మంచిది నాయన, చాలా రాత్రైంది, జాగ్రత్తగా వెళ్ళు. గేటు వేసొస్తాను పిన్ని. నేను బయట నుండి వేస్తాను అన్నాడు. కొరకరా చూసింది శైలజ. గేటు వేసి వరండాలో లైటు తీసిరా. జయమ్మ వెళ్ళింది. గేటు వరకు వెళ్ళింది. శైలా నాగస్వరం విన్న నాగుపాములా నిల్చుండిపోయింది. ఎందరో పిలిచారు, కానీ ఈనాటికి తన పేరుకు సార్థకత లభించింది అనిపించింది. ఏంటి అలా అయ్యారు? ఊ భుజాలపై చేతులు వేసి అడిగాడు. రాజు కొంచెం ముందుకు జరిగి అతని హృదయంపై తలవాల్చింది. వెళ్ళింట్లోకి. రేపే వెళ్ళి రిజిస్టర్ మ్యారేజ్కు దరఖాస్తు పెట్టు. పిన్నితో చెప్పొద్దా? తర్వాత. సరే వెళ్ళు, నిశ్చింతగా నిద్రపో. అతను ఆమెను మెట్ల వరకు వచ్చి దింపాడు. ఆమె లోపలికి వెళ్ళాక వరండాలోని లైటు తీసేసి గేటు వేసి వెళ్ళిపోయాడు. ఈరోజు ఎంత పని జరిగింది పిన్ని, నువ్వు కూడా చెప్పలేదు. ఏం జరిగిందే? నేను ఉత్త చేతులతో వెళ్ళాను, రాజు ఉండబట్టి సరిపోయింది. అతను తెచ్చిన బహుమతి విషయం చెప్పింది. ఎలాగైనా రాజు తెలివైనవాడు, పిన్నికి చెబుదామనుకుంది.
తనను పెంచిన ఆ తల్లి కాదంటే తను మానాల్సిందే. తిట్లో శాపనార్థాలు వివాహం అయ్యాక తింటే మంచిది. ఆలోచిస్తూ ఆనందం పంచుకునే వారెవరూ లేక నిద్రపోయింది అటు ఇటు దొర్లి.